లేడీ అగోరిగా చలామణి అవుతున్న అలియాస్ అల్లూరి శ్రీనివాస్ అనే వ్యక్తి తన కూతుర్ని మాయమాటలు చెప్పి తీసుకువెళ్లిపోయాడని గుంటూరు జిల్లా మంగళగిరి పట్టణానికి చెందిన తురుమెల్లా కోటయ్య సోమవారం మంగళగిరి పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ తన కూతురు ఇంజనీరింగ్ విద్య అభ్యసిస్తుందని, 4 నెలల క్రితం లేడీ అఘోరి మంగళగిరి నేషనల్ హైవే మీద ఒంటి మీద బట్టలు లేకుండా హల్చల్ చేస్తూ ఉంటే పోలీసు వారు ఎవరైనా మహిళలు ఉంటే కొంచెం లేడీ అఘోరికి బట్టలు కప్పండి అని చెప్పిన తర్వాత తన కూతురు ధైర్యంతో వెళ్లి బట్టలు కప్పింది. అప్పటి నుంచి నా కూతురు ఫోన్ నెంబర్ తీసుకుని మాట్లాడుతూ జరుగుతుందని, కొంతకాలం గడిచిన తర్వాత మా ఇంటికి కూడా వచ్చి నా కూతుర్ని మాయ మాటలతో మోసం చేసి ఆకు పసరుతో వేర్వేరు లేపనాలు పూసి వశీకరణ చేసుకుని ఏదో ఆశ్రమానికి యువరాణిని చేస్తానని చెప్పి తన కూతుర్ని పూర్తిగా తన వైపు తిప్పుకున్నాడని ఆవేదన వ్యక్తం చేశారు. దయచేసి ఈ అంశాన్ని ప్రభుత్వం వారు గాని పోలీసు వారు కానీ ప్రత్యేక దృష్టి సారించి లేడీ అఘోరి అలియాస్ శ్రీనివాసు మాయలో భ్రమలో ఉన్న నా కూతుర్ని కాపాడి మాకు అప్పచెప్పాలని తండ్రి కోటయ్య వేడుకుంటున్నాడు.
నాకు తెలుసు, ఆ వడ్లపూడి సెంటర్ లో చికెన్ పకోడీ పెట్టారు, ఈ విషయం ఉంది అన్న నాకు తెలుసు. నాతో కూడా మాట్లాడింది. ఆ తర్వాత ఇప్పుడు
అదే
అవుతారు మీకు.
ఈ కేసులో కీలకంగా వాళ్ళ బ్రదర్ ఉన్నారు. బ్రదర్ కూడా మీరు మాట్లాడండి. వాళ్ళ బ్రదర్ మీద
మంగళగిరి వచ్చి మాట్లాడు, మంగళగిరి వచ్చి మాట్లాడు, చూతాను నేనేంటో. మా చెల్లిని నీ దగ్గర పెట్టుకుని మాట్లాడతాం కాదు, నువ్వు మా చెల్లిని పోలీసులకు అప్పచెప్పి మాట్లాడు.
ముందు కొంచెం రమ్మరా, కొంచెం రమ్మ.
నువ్వు ఆగను.
అవునండి, మరి ఆమె మందులు పెట్టిందా ఏం పెట్టిందా మేము ప్రూఫ్ చేపించుకుని అది నిజంగా అయితే మేము పంపిస్తామన్నాం. కానీ మా పిల్లలకు భయం ఎందుకండి? వశీకరణ చేసిందని అనుమానం అండి.
మా ఇంటి దగ్గర బసలు రాసింది, మా ఇంటి దగ్గర బసలు రాసింది.
పాపకి వశీకరణ చేసి
లేదండి, దయచేసి మా బిడ్డను మా దగ్గర పంపించండి. మీడియా ద్వారా కానీ పోలీస్ సిబ్బంది ద్వారా కానీ నా బిడ్డను నాకు అప్పచెప్తే నా బిడ్డ మరి మరోసారి అగ్గి వెళ్ళకోకుండా మేము కాపాడుకుని నా బిడ్డ బీటెక్ పూర్తి చేయించేసి మంచి వరుణ్ చూసి వివాహం చేస్తాము.
పోలీసు వారికి, ప్రభుత్వానికి మా బిడ్డను మాకు తీసుకురావాలని మేము.
నా పేరు తిరుమల కోటయ్య.
శ్రీవర్షిణి మీకు ఏమవుతుంది?
శ్రీవర్ష నా కన్ను కూతురండి, నా సొంత కూతురు.
మీతో ఎలా ఉండేది ఫస్ట్ నుంచి?
చాలా అన్యాయం ఉండేదండి నాతో కానీ మా పేరెంట్స్తో కానీ. నాకు పరిస్థితి నేను అంతకుముందు సంధ్యా సర్వీస్ కంపెనీలో మేనేజర్ అకౌంటెంట్గాను మేనేజర్గా పనిచేసేవాడిని. అయితే పరిస్థితుల కారణంగా నా ఉద్యోగం పోతే అప్పుడు నేను ఖాళీగా ఉంటే నా పరిస్థితి బాగాక విష్ణు కుమార్ అనే వ్యక్తి ఫ్రెండ్ అవటం మూలంగా ఆ బిడ్డల చదువు ఆక్కోకుండా ఆ బిడ్డలకి ఆయన ఆ పిల్లలు నాకంటే కూడా ఎక్కువగా ఎంతో అన్యాయంగా ఆ పిల్లల్ని పెంచింది కూడా విష్ణు కుమారు. సో ఆయన బీబీగా చదివిస్తున్నాడు.
ఏమండి మేము
తిరణాలు అని అంటే 4 రోజుల క్రితం 120 రూపాయలు ఇవ్వటం జరిగిందండి. నేను మటుకు వెళ్ళిపోమని నేను అనలేదు. అసలు ఆ అఘోరి అంటే నాకు ఇష్టం లేదు, మనకు వద్దమ్మా ఆ సన్యాసం అని చెప్పాను నేను. ఎంత చెప్పినా ఆ పిల్ల వినిపించుకోకుండా అట్లా వెళ్ళిపోవటం జరిగింది.
సాధన తీసుకోమన్నారంట.
బాధలంటే ఏం బాధలండి, ఆ రాజేష్ నాథ్ అఘోరి దగ్గరికి వెళితే అక్కడ ఏదో జరిగిందని చెప్పి ఏడ్చింది. ఏడిచి అఘోర ఏ అఘోర నమ్మాకమ్మ, అది మనకు అఘోరే కలిసి రాలేదు, మనం వెళ్ళిపోదాం మనూరు, నువ్వు అవి చూసి నువ్వు మైండ్ అప్సెట్ అయ్యి నువ్వు ఇట్లా చేసుకోబాకు అని చెప్పానండి నేను.
రాజు ఏం చెప్పని మీకు చెప్పారు?
మరి నాకు అసలు ఆ విషయాలు ఏం చెప్పలేదండి ఆ పిల్ల.
బాధపడింది అన్నారు కదా.
అదేంటి నన్ను అట్టన ఇట్ట అన్నాడు అని మెసేజ్లు.
వారం రోజుల నుంచి జరుగుతుంది. వారం రోజులు జరుగుతుంది. లేడీ గారు వచ్చి మా ఇంట్లోనే వారం రోజులు ఉంది. వారం రోజులు ఉండి మా చెల్లిని ఇలా ఇన్ఫ్లుయెన్స్ చేసి తన కడుపులో మందు పెట్టి ఇక్కడ ఏదో క్షుద్ర పూజ లాంటివి చేసి మా చెల్లిని క్షుద్ర పూజ లాంటివి చేసి చేతులు ఏళ్ళతోటి ముద్రలు చేస్తుంటే ఒక రోజు నేను చూసి తన రూమ్ లో సడన్ గా తోసేసాను చెప్పి నువ్వు ఎందుకు వచ్చి రూమ్ లోకి అని చెప్పి గట్టిగా అరవడం జరిగింది. నేను అప్పుడు భయపడ్డాను. భయపడినాక మళ్ళీ తర్వాత నిదానంగా బయటకు వచ్చి ఇలా ఏం లేదమ్మా, మేము ఏదో చిన్న పూజ చేస్తున్నామని చెప్పానండి. అలాగే మా అమ్మ నాన్నల ముందు కూడా ఏదో ఆ పిల్ల జ్ఞానం పెరగడానికి అని చెప్పని ఏదో లేయాలో ఏదో మందు తను తినే ఫుడ్ లో కలిపి పెట్టిందంట. అదేమంటే మా అమ్మ నాన్న అడిగితే ఏం కలుపుతుందో ఏం పెడుతున్నావు అంటే తన ఆ పిల్ల చదువుకుంటుంది కాబట్టి జ్ఞానం పెరగడానికి నేను మందు పెడుతున్నానని చెప్పని అందంట. ఆ పిల్ల ఏమో చూస్తే తీరా మాకే యాంటీగా మారిపోయి నాకు అమ్మ వద్దు, నాన్న వద్దు, అన్న వద్దు, నాకు ఎవరు వద్దు, వాళ్ళు ఏమైపోయినా పర్లేదు, నేను అమ్మ లేడీ అగోరితోనే ఉంటానని చెప్పని మాట్లాడుతుంది.
అఘోర మీకు ఎలా పరిచయం అసలు?
పోలీస్ టోల్ గేట్ దగ్గర మా అన్నయ్యకి పరిచయం అండి, కృష్ణ అన్నయ్యకి.
అన్నయ్య అంటే ఎట్లాగా అన్నయ్య?
అంటే మా చిన్నప్పటి నుంచి మేము ఆయన దగ్గర ఉన్నామండి. ఆయన గ్యాస్ కంపెనీ పెట్టినప్పుడు గ్యాస్ కంపెనీలోనే పనిచేస్తూ అక్కడే ఉన్నామండి. అయితే అన్నయ్య.